హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మా పిల్లలు సిరిమానోత్సవము అనేది ఉపవాచకంలో ఉంది కదండి సెవెంత్ క్లాస్లో, దాన్ని ఇప్పుడు డ్రామాలాగా చేస్తారు. సిరిమాను అంటే ఏమంటే సంపదనిచ్చేటటువంటి పెద్ద చెట్టు ఇదే అండి. ఈ సిరిమానోత్సవం జరుపుకుంటారు కదా, ఆ సిరిమాను చెట్టు ఇది. సిరిమాను అంటే సంపదలిచ్చే పెద్ద చెట్టు అని అర్థం. ఇది విజయనగరము. ఈ విజయనగర విజయనగరాన్ని విజయరామరాజు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడనమాట. ఇతను విజయరామరాజు. ఇక్కడ విజయరామరాజు చెల్లెలి, ఈమె పేరు పైడితల్లి. పైడితల్లి ఈడ విజయ రామరాజు గారు. ఒకరోజు విజయరామరాజు గారు యుద్ధానికి సిద్ధమవుతూ ఉంటారు. తన యొక్క కత్తిని తీసుకొని యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఆ సమయంలో పైడి తల్లి తన అన్న దగ్గరకు వస్తుంది.
ఎక్కడికి వెళ్తున్నావు అన్నయ్య?
నేను యుద్ధానికి వెళ్తున్నాను.
వెళ్ళకన్నయ్య, యుద్ధానికి వెళ్తే చనిపోతావు.
లేదా
ఎక్కడికి వెళ్తున్నావు అన్నయ్య?
లేదా యుద్ధానికి వెళ్తున్నానమ్మా.
వెళ్ళకన్నయ్య, యుద్ధానికి వెళ్తే చనిపోతావు.
లేదమ్మా, నేను యుద్ధానికి వెళ్ళాలి.
వెళ్ళకన్నయ్య, వెళ్ళకన్నయ్య,
లేదమ్మా, నేను రా రాజు అన్నాక యుద్ధానికి వెళ్ళక తప్పదమ్మా, నేను యుద్ధానికి వెళ్ళాలి. నువ్వు భయపడకమ్మా, నేను మళ్ళీ తిరిగి వస్తాను యుద్ధం సాధించి.
వెళ్ళకన్నయ్య, వెళ్ళకన్నయ్య,
లేదమ్మా, నేను తప్పకుండా విజయం సాధించేస్తాను. ఏడవకమ్మా, నేను వస్తాను.
వెళ్ళకన్నయ్య.
లేదమ్మా, నేను వెళ్ళాలి, నువ్వు ఏడవకు.
ఇలా ఈ విజయరామరాజు ఎంత చెప్తున్నా కూడా చెల్లెలు చెప్తున్నా వినకుండా యుద్ధానికి వెళ్తాడు.
లేదమ్మా, నువ్వు వెళ్ళాలి. లేదమ్మా, నువ్వు వెళ్ళాలి.
వాళ్ళ అన్న వెళ్తే వానితో పాటు పైడి తల్లి కూడా తన అన్నతో పాటు వెనక వెళ్తూ ఉంటుంది. ఇలా విజయరామరాజు గారు యుద్ధానికి బయలుదేరుతూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు. ఆ సమయంలో తాండ్ర పాపారాయుడు అనే మరొక రాజు ఇతనితో యుద్ధము చేస్తారు. ఇద్దరు యుద్ధం చేస్తారు, విజయరామరాజు, తాండ్ర పాపారాయుడు. ఇలా యుద్ధం చేసుకుంటూ తాండ్ర పాపారాయుడు గారు విజయరామరాజు గారిని చంపేస్తారనమాట. యుద్ధంలో విజయరామరాజు గారు మరణించారు. ఇలా త మరణించిన విషయాన్ని ఒక కొంతమంది ఒక ఆమె వెళ్ళి తన చెల్లెలకి చెబుతుంది. విజయరామరాజు గారు మరణించారనే వార్తను పైడి తల్లికి వచ్చి చెబుతారు.
నమస్కారం అమ్మగారు, మీ అన్నయ్య చనిపోయాడు అమ్మగారు.
మరణ వార్త వినగానే తన స్పృహ కోల్పోయి చెల్లెలి పడిపోతుంది.
అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు లేవండి. అమ్మగారు లేవండి.
అప్పుడు కొంతమంది ఆమెకి సపర్యలు చేసి ఆమెని లేపుతారు, తీసి ఇంటికి తీసుకొని వెళ్తారు, పడుకోబెడతారు అట్లా.
మా మా అన్న లేని నేను బతకలేను, మా అన్న నాకు కావాలి, నేను చనిపోతాను ఆత్మహత్య చేసుకొని.
ఇలా పైడి తల్లి ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. పైడి తల్లి తన అన్న చనిపోయాడని తను కూడా ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. చేసుకొని చనిపోతుంది. తరువాత కొన్ని రోజులకు పైడిమాంబ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది కదా, తర్వాత కొన్ని రోజులకు తన స్నేహితులకు కలలోకి వస్తుంది. ఇక్కడ పైడిమాంబ యొక్క పైడి తల్లి యొక్క స్నేహితులు వాళ్ళు ఇలా నిద్రపోతూ ఉంటారు. ఆ రోజు కలలోకి పైడిమాంబ కలలోకి వస్తుంది.
ఏ లేయండి లేయండి, ఈరోజు నా కలలోకి పైడి మాంబ వచ్చింది.
అవునా, మాకు కూడా వచ్చింది.
పైడి మాంబ చెరువులో దేవతగా విగ్రహమై వెలిసిందంట.
అవునా, మాకు కూడా అదే కల వచ్చింది.
పదండి బేస్తవారితో వెతికిద్దాం.
ఇలా స్నేహితులు బేస్తా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళి చెప్తారనమాట. ఇలా స్నేహితులు బేస్తా వారి దగ్గరికి వెళ్తూ ఉంటారు, వెళ్ళి చెప్తారు.
బేస్తవారు ఈరోజు నా కలలో
ఆయన బేస్తావారు.
బేస్తవారు ఈరోజు మా కలలో పైడి మాంబ వచ్చింది, చెరువులో దేవతగా వెలిసిందంట, ఒకసారి మీరు చూడండి.
సరే చూస్తా.
చూడండి.
ఇలా బేస్తావారు చేపలు వల ఉంటుంది కదండి, దాంతో విగ్రహం ఉందా లేదని పట్టి విగ్రహాన్ని బయటికి తీస్తారు. ఇక్కడ చూడండి, పైడిమాంబ నిజంగానే విగ్రహమై వెలిసింది అమ్మవారిలాగా చూపిస్తారు ఇప్పుడు. ఇలా పైడి తల్లి అమ్మవారిగా పైడిమాంబ వెలిసింది. ఆ రోజు నుంచి ప్రజలు ఆమెను దేవతలాగా కొలుస్తూ ఉన్నారు. ఆమెని విగ్రహ ప్రతిష్ఠ చేశారు చెరువు గట్టుననే. ఆ రోజు నుంచి ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పులాగా ఈ పైడితల్లి అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు. ఈ ఉత్తరాంధ్ర ప్రజలు పైడితల్లిని ఇలవేల్పుగా, అంటే ఇలా అంటే తెలుసు కదండి భూమి, ఈ భూమి పైన దేవతలాగా ఈమెను పూజిస్తూ ఉన్నారనమాట. ఆ రోజు నుంచి ఈ యొక్క సిరిమానోత్సవం అనే ఒక పండుగగా జరుపుకుంటూ ఉన్నారు. ఈ సిరిమానోత్సవానికి ఆ ఊరి ప్రజలే కాకుండా పక్క ఊరి ప్రజలు కూడా వస్తూ ఉంటారు. ఇలా ఈ సిరిమానోత్సవానికి పక్కన ఊరి ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఉత్తరాంధ్ర ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఆమెని మొక్కులు మొక్కుతూ వెళ్తూ ఉంటారు. చూసారా ఎంతమంది ప్రజలు వస్తున్నారో.
అట్లా వాడిని ఇక్కడ కాదు, అక్కడ.
ఇలా ప్రజలందరూ అమ్మవారిని పూజిస్తూ వెళ్తూ ఉంటారు. చెప్పాలంటే లక్షలాది మంది ప్రజలు ఇలా లక్షలాది మంది ప్రజలు ఆ అమ్మవారిని మొక్కుతూ వెళ్తూ ఉంటారు. ఇలా అన్నమాట. చాలామంది ప్రజలు వచ్చి ఆమెను పూజిస్తూ ఉంటారు.
ఎంత వెళ్ళి సిరిమాను చెట్టును తీసుకురండి.
విన్నారు కదా, ఇక్కడ పూజారి పూజారి గారు పదహైదు రోజుల ముందుగానే సిరిమాను చెట్టును ఎక్కడి నుంచి తీసుకురావాలో ఆ యజమాని అడిగి తీసుకురమ్మని ప్రజలకి శాసిస్తాడు. ప్రజలు పూజారి చెప్పినట్లు చేస్తారు. ఆ పూజారి చెప్పినట్లు వీరు వెళ్ళి సిరిమాను చెట్టుని మోసుకొని వస్తారు. అరవై అడుగుల పొడవు ఉంటుంది ఆ సిరిమాను చెట్టు. దాన్ని తీసుకొని ఇప్పుడు వస్తారు ప్రజలు. ఇది సిరిమాను చెట్టు. చూశారు కదా, సిరిమాను చెట్టుని ప్రజలు ఇలా పదహైదు రోజులు ముందుగానే మోసుకొని వస్తారు. తీసుకొచ్చి పూజారికి ఇస్తారు. ఇలా విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం రోజున విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతుంది. అప్పటి నుంచి దసరా తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సిరిమానోత్సవం ఇక్కడ ఉంది కదండి. సిరిమాను చెట్టుని పదహైదు రోజులు ముందుగానే తీసుకొని ప్రజలు పూజారి గారికి ఇస్తారు. ఇది సిరిమాను చెట్టు అరవై అడుగుల పొడవు ఉంటుంది. దానిపైన ఆసనం వేసి పూజారి గారిని కూర్చోబెడతారు. పక్కనే పైడితల్లి అమ్మవారి విగ్రహము ఉంటుంది. పైడితల్లి అమ్మవారు పూజారి యొక్క చెవులో ఏమో చెబుతుంది. ఆ చెప్పిన విషయాల్ని పూజారి గారు ప్రజలకు వివరిస్తారు. పూజారిని పైడితల్లి అమ్మవారి యొక్క ప్రతిరూపంగా ప్రజలు ప్రజలు భావించడము జరుగుతుంది. అంటే పూజారి ఏం చెప్తే ఈ ప్రజలు వాటిని శిరస వహిస్తూ ఉంటారన్నమాట. కదా, సిరిమాను చెట్టుని ఇలా మోసుకొని ముందు భాగంలో బేస్తవారు బేస్తవారు ముందు భాగంలో బేస్తవారు నడుస్తూ ఉంటారు. అంజలి రథం, ఇలా అంజలి రథం అంటే దేవతల రథం రథం కదమ్మా. ఆ రథంలో నడుస్తూ వస్తుంటే వెనక సిరిమాను చెట్టును తీసుకొని వస్తుంటారు. ఇలా సిరిమాను చెట్టు ముందు భాగంలో బేస్తవారు అంజలి రథము నడుచుకుంటూ దేవ సిరిమానోత్సవంని మూడు సార్లు ఊరేగిస్తారు. ఆలయ ప్రాంగణం చుట్టూ మూడు సార్లు తిరుగుతారు.
ఇలా మూడుసార్లు ఆలయ ప్రాంగణం చుట్టూ ప్రజలు ఆ సిరిమాను చెట్టుని పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఈ యొక్క పైడితల్లి అమ్మవారి ఉత్సవం అనేది అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఈ అమ్మవారు వెలిసిన తర్వాత నుంచి ప్రజలలో ఎక్కడ కూడా ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటివి జరగలేదు. ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారు. గట్టి చెప్పు.
ఈ సంవత్సరం పంటలు బాగా పండుతాయి, మీరు సుఖ సంతోషంగా ఉంటారు.
అమ్మవారు పూజారి గారు ప్రకృతి వైపరీత్యాలు ఏం జరగవు కదా, ఇంకా బాగా ఉంటారు సంతోషాలతో అని చెప్తారు. అలాగనే వారికి ధాన్యపు గింజల్ని ఇస్తాడు. ధాన్యపు గింజల్ని పంచుతారు. అవి తీసుకెళ్ళి వాళ్ళు పొలాల్లో నాటుకుంటారు. అలా నాటడం వల్ల పంటలు అనేటువంటివి బాగా పండుతాయని ప్రజల యొక్క నమ్మకం అన్నమాట. ఏ మీరు చూస్తున్నారు అందరు? పూజారి చెప్పే విషయాలన్నీ కూడా అమ్మవారే పూజారికి చెబుతుందని, ఆ మాటలనే ప్రజలకు చెప్తున్నారని పూజారి గారు ప్రజలు బాగా నమ్ముతారన్నమాట. విన్నారు కదండి, ఇలాగా ప్రజలు ఆ విత్తనాలు తీసుకెళ్ళి పొలాల్లో నాటుకొని మంచి పంటలు పండి సంతోషం సుఖ సంతోషాలతో ఉంటారు. ఇదే అండి సిరిమానోత్సవం యొక్క సారాంశం. మా పిల్లలు ఎంతో చక్కగా చేశారు కదా. ఇక్కడ పైడితల్లి అమ్మవారు. అందరు బాయ్ చెప్పండి అమ్మా, చెప్పండి బాయ్ చెప్పండి ప్రేక్షకులు. దా ఎవరి దగ్గర ఆగుతుందో మళ్ళీ. బాయ్.